అందరికీ నమస్తే, welcome to Hamara Nalgonda. Nalgonda జిల్లాలో ఒక విద్యా విప్లవం మొదలైందని చెప్పవచ్చు. ఎందుకంటే బొట్టుగూడ పరిధిలో ఒక ప్రాథమిక మరియు ఉన్నత పాఠశాలని ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ School చిన్న సన్నగా లేదనుకోండి, అసలు అంతర్జాతీయ స్థాయిలో చాలా అద్భుతమైన రీతిలో వాటిని కట్టడం జరిగింది. అది ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా ఒక ప్రతీక్ వేలాది గుండెల ప్రతీకగా మారాడు. ఒక ప్రతీక్ వందలాది వ్యక్తుల లక్ష్యాలను ముందుకు సాగించాడు. ఒక ప్రతీక్ ఎందరో జీవితాలకు మార్పులకు శ్రీకారం చుడుతూ ఉన్నాడు. ఒక ప్రతీక్ గుండెల్లో పరుచుకుపోయాడు ప్రజల గుండెల్లో. ఎందుకంటే ఆ కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా చాలా సంక్షేమ కార్యక్రమాలు మనం చూడొచ్చు. Nalgonda జిల్లా కేంద్రంలో కోమటిరెడ్డి అంటే కేపీఎం కాలేజ్ అయినా కానీ, అదేవిధంగా మహిళా డిగ్రీ కాలేజీ కానీ, ఎన్జీ కాలేజీ కానీ, వీటన్ని కాలేజీలలో క్లాస్ రూమ్లలో ఏసీ తరగతి గదులు కానీ ప్రతి ఒక్కటి చాలా ఉన్నతంగా, అంటే విద్యా విప్లవానికి శ్రీకారం ఈ ప్రతీక అని చెప్పొచ్చు. ఆ ప్రతీక ఆశయాల సాధన కోసం అదేవిధంగా ఆదర్శంగా ముందుకు వస్తూ మన Nalgonda జిల్లా మంత్రివర్యులు మన Komatireddy venkatreddy ఆయన సహకారంతో చాలా సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉన్నది. అసలు ఈ Nalgondaలో ఈ బొట్టుగూడలో నిర్మించినటువంటి ఈ పాఠశాల యొక్క అసలు ఏ విధంగా ఉంది, ఆ పాఠశాలలో అసలు ఏమున్నది, అసలు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు రావడానికి కారణాలు ఏంది, అసలు Telanganaలో లేని విధంగా అంటే ఏ School లేని విధంగా ఆ School ఏర్పడడానికి కారణాలు ఏంటి, అసలు ఏమేమి ఉన్నాయి ఆ స్కూల్లో మనం చూడబోతున్నాం.
Nalgonda జిల్లా కేంద్రంలో బొట్టుగూడ ప్రభుత్వ పాఠశాలలో అత్యాధునిక ఏసీ భవనం వాల్టాఫ్ విద్యా విధానంతో కొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టారు. అసలు నిజంగా డబ్బు లేనివాడు పేదవాడు కాదు, ఉన్నత చదువులు చదవని వాడే నిజమైన పేదవాడు అనే దృఢ ఆశయంతో ఆచరణలో పెట్టి చూపుతున్న ఆదర్శ ప్రాజెక్టు ఈ Nalgondaలోని బొట్టుగూడ School ప్రాజెక్ట్. ఇది సుమారు ఈ School 70 ఏళ్ల చరిత్ర కలిగిన బొట్టుగూడ ప్రభుత్వ ఉన్నత పాఠశాల పునర్నిర్మాణంతో రాష్ట్రంలోనే ప్రభుత్వ విద్యారంగంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమైందని మనం చెప్పవచ్చు. కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆధునీకరించబడిన ఈ పాఠశాల 4 అంతస్తుల అత్యాధునిక ఏసీ భవనంగా పూర్తయింది. త్వరలోనే మన Telangana సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఈ ప్రారంభం జరగబోతుందని ఆల్రెడీ CEO Gonareddy తెలపడం జరిగింది. ఈ వాస్తవానికి ఈ విద్యాభవనం కాదు, ఇది విద్యా తత్వానికి నిలువెత్తు ప్రతీక అని చెప్పొచ్చు. పాఠశాల ప్రత్యేక భవనంలో ఇక్కడ అమలు చేయబోయే విద్యా విధానం రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా ఆదర్శంగా నిలిచే రూపకల్పన చేయబడింది. చూడొచ్చు, మన క్లాస్ రూమ్లో ప్రతి క్లాస్ రూమ్లో ఏసీ మరియు ఒక బోర్డు మరియు టచ్ స్క్రీన్, అంటే డిజిటల్ అంతర్జాతీయ స్థాయిలో డిజిటల్ క్లాస్ రూమ్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అంతర్జాతీయ స్థాయి వాల్డార్ఫ్ విద్యా విధానం అంటే ఏంటంటే, ఇది పుస్తకాలకే పరిమితం కాకుండా సాంప్రదాయమైన చదువుకు భిన్నంగా పిల్లల్లో సంపూర్ణ వ్యక్తిత్వ వికాసమే లక్ష్యంగా వాల్డార్ఫ్ విద్యా విధానాన్ని అమలు చేయబోతా ఉన్నారు. ఈ విధానం ద్వారా విద్యార్థుల్లో సృజనాత్మకత, ఆత్మవిశ్వాసం, స్వతంత్ర ఆలోచన, సామాజిక బాధ్యత వంటి లక్షణాలు సహజంగా పెంపొందుతాయి. ముఖ్యంగా ఒత్తిడి లేని చదువు, ప్రశాంతమైన అభ్యాస వాతావరణం, అంటే ఎలాంటి ఒత్తిడి లేకుండా బట్టి చదువులు కాకుండా అంటే చూసి నేర్చుకోవడం ద్వారా వచ్చేది ప్రాక్టికల్గా వచ్చే బాగుంటుంది. ఆ ఆలోచనతోటి పరీక్షల భయం లేకుండా, అసలు మార్కులపై ఒత్తిడి లేకుండా పిల్లలు ఆనందంగా నేర్చుకునేలా ఈ ప్రత్యేక కరిక్యులంని రూపొందించారు. విద్యార్థులు నెమ్మదిగా ఆలోచిస్తూ తమ ఆసక్తులని గుర్తించి అభివృద్ధి చేసుకునే విధంగా బోధన జరుగుతుంది అనేది స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. ఇది పుస్తకాలకే కాదు, జీవితానికి కూడా ఒక పెద్ద చదువు అనుకోవచ్చు. ప్రాక్టికల్ లెర్నింగ్, క్షేత్ర పరిజ్ఞానంతో ఇదంతా పూర్తిగా ఉంటుంది. దీనిలో మేజర్గా చిత్రలేఖనం, పెయింటింగ్, సంగీతం, క్రాఫ్ట్, గార్డెనింగ్ వంటి అంశాలపై నైపుణ్య శిక్షణ అందించనున్నారు. సాంస్కృతిక మరియు నైతిక విలువల వికాసం, అంటే పురాణ మరియు చారిత్రక సామాజిక కథలను కేవలం చదివించడమే కాకుండా వాటిని పిల్లలతో నాటకాలు, పాత్రధారణ రూపంలో ప్రదర్శింపజేస్తారు. దీని ద్వారా నైతిక విలువలు, సంస్కృతి, సాంప్రదాయాల పట్ల గౌరవం పెరుగుతూ ఉంది. అసలు ప్రభుత్వ పాఠశాలలోనే తొలిసారి ఈ అత్యాధునిక వసతుల కల్పన చేయడం జరిగింది. ఈ పాఠశాల సుమారు 40 గదులతో నిర్మించబడింది. అంటే సుమారు ఒక 40 క్లాస్ రూమ్లు, అంటే సెక్షన్ల వారీగా చేసుకున్నా కానీ వారికి ఉపయోగపడే విధంగా ఈ పాఠశాల ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పాఠశాల భౌతిక వసతుల కల్పనలో రాష్ట్రంలోనే ప్రభుత్వ విద్యారంగంలో ఒక మైలురాయి అని చెప్పవచ్చు. అన్ని తరగతి గదులు ఎయిర్ కండిషనింగ్ ఉన్నాయి. అదేవిధంగా విద్యార్థుల కోసం లిఫ్ట్ సౌకర్యం కూడా ఏర్పాటు చేశారు. విశాలమైన తరగతి గదులు, సురక్షితమైన సౌకర్యవంతమైన చదువుకునే వాతావరణం. ఈ వసతులు పేద విద్యార్థులకు కూడా ప్రైవేటు పాఠశాలకు తగ్గకుండా ప్రపంచ స్థాయి వాతావరణంలో చదవాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేశారు. దీనిలో రేపటి నాయకులుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా జీవితంలో ఎదురయ్యే సవాళ్లు, పోటీలను, సమస్యలను ధైర్యంగా ఎదుర్కొనే నాయకత్వ లక్షణాలను విద్యార్థుల్లో పెంపొందించడమే కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ ప్రధాన లక్ష్యంగా ఉంది. ఇక చూద్దాం, మరి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం, చూద్దాం అసలు ఎలా ఉంది, అసలు ఏ విధంగా ఉంది. ఈ ప్రస్తుతం మనం గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాం. పిల్లలకి అంటే ఈ ప్రైమరీ కింద మొత్తం కూడా ప్రైమరీ అనమాట. అంటే 1వ తరగతి నుంచి 5వ తరగతి లోపు పిల్లలందరికీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చాలా అద్భుతమైన సీనరీస్ చూడొచ్చు. మన భారతదేశంలో ఇందిరాగాంధీ మరియు మన అదేవిధంగా కపిల్ దేవ్ వరల్డ్ కప్ తీసుకున్న సందర్భంలో అది చాలా ఏషియన్ గేమ్స్ సంబంధించినవి. అంటే ఈ సీనరీస్ కూడా పిల్లల్ని కొంచెం అంటే వారిలో పాజిటివ్నెస్ వచ్చే విధంగా చాలా అద్భుతమైన రీతిలో ఈ కట్టడాన్ని కట్టడం జరిగింది. చూడొచ్చు, చాలా అద్భుతమైన రీతిలో అసలు పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా విశాలంగా తరగతి గదుల్ని వారికి వెసులుబాటుగా కూర్చునే విధానంలో కూడా వెసులుబాటుగా ప్రతి క్లాస్ రూమ్లో బోర్డుతో పాటు డిజిటల్ క్లాస్ మొత్తం బోర్డు కూడా కాదు అసలు డిజిటలైజేషన్ అత్యాధునికమైన డిజిటల్ స్క్రీన్లు పెట్టేసి వారికి విద్యను అందించే దిశగా ఈ Nalgonda జిల్లా కేంద్రంలో ఒక అద్భుతమైన ఆవిష్కరణకు శ్రీకారం చుట్టబోతా ఉన్నారు. కానీ పిల్లలకు మాత్రం విద్యాభివృద్ధిలో మాత్రం తోడ్పడడానికి ఇది ఒక మంచి వేదిక అని చెప్పొచ్చు. ఇక చూద్దాం అసలు ఏ విధంగా ఉంటుందో రాబోయే రోజుల్లో Nalgonda లోని విద్యా వ్యవస్థలో, అది ప్రభుత్వ పాఠశాలలో అసలు అద్భుతమైన రీతిలో ఆ విద్యా వ్యవస్థకు పునర్నిర్మాణం చేయడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇందులో భాగంగా ప్రతి ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు అంటే పేద మధ్యతరగతి వాళ్ళందరూ కూడా ఈ స్కూల్కి నాకు తెలిసి ఈసారి అడ్మిషన్లు కూడా చాలా పెద్ద ఎత్తున వచ్చే అవకాశం కనిపిస్తూ ఉన్నది. ఇదే విషయమే మనం అదేవిధంగా ఈ పాఠశాల ప్రిన్సిపల్తో మరియు దీనికి సంబంధించిన ఈ ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ సంబంధించిన ప్రతినిధులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. స్టాఫ్ రూమ్ కూడా ప్రతి టీచర్కి వారి తగ్గట్టుగా ర్యాక్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి రూమ్లో ఏసీ మరియు ఫ్యాన్లు కూడా బిగించడం జరిగింది. చూద్దాం అసలు ప్రతి క్లాస్ రూమ్లో కూడా చాలా అద్భుతమైన పెయింటింగ్స్ కానీ అద్భుతమైన కొటేషన్స్ కానీ, అంటే పిల్లల్లో పాజిటివ్నెస్ పెంచడానికి, అదేవిధంగా వాళ్ళు ఇంప్రూవ్ అవ్వడానికి, ఎక్స్ప్లోర్ అవ్వడానికి, అదేవిధంగా లాయాలిటీగా ఎట్లా ఉండాలి పిల్లలు, అదేవిధంగా ఫోకస్ ఎట్లా చేయాలి, ఒక కమిట్మెంట్తో ఏ విధంగా ఉండాలి, అసలు ఈ Effort పిల్లలు వారి యొక్క చదువులపైన ఎట్లా Effort పెట్టాలి, ఏ విధంగా ఉండాలనే ఆలోచనతోటి ఈ భవనాన్ని మొత్తం కూడా నిర్మించడం జరిగింది. ఆ భవనంలో ఉన్నటువంటి సదుపాయాలు కూడా అసలు నిజంగానే ఇది అంతర్జాతీయ స్థాయిలో నిర్మించిన స్కూల్గా కనబడుతూ ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఒక చాలా మంచి భవిష్యత్తును విద్యార్థులకు అందించే దిశగా ఈ School ఉంటుందని నేను అనుకుంటా ఉన్నాను. స్టెప్స్ ఎక్కుతున్నప్పుడు ప్రతి ఫ్లోర్లో వాల్స్కి మాత్రం చాలా అద్భుతంగా కొటేషన్స్తో అబ్దుల్ కలాం గారిది కానీ స్వామి వివేకానంద కానీ వీళ్ళందరూ కూడా ఇక్కడ రాసిన కొటేషన్ చూద్దాం. Dream is not that which you see while sleeping, it is something that does not let you sleep. Abdul Kalam చెప్పిన మాట ఇది. ఇది ఏంటంటే నిద్రపోతున్నప్పుడు కనిపించేది కల కాదు, నిద్ర పోనీయకుండా చేసే ఆలోచనే నిజమైన కళ అనే ఈ అద్భుతమైన అవేర్గా అంటే చాలా అద్భుతంగా అబ్దుల్ కలాం గారు రాసిన కొటేషన్ ఇది చూడొచ్చు. అంటే పిల్లల్లో ప్రతి వాక్యాన్ని చూడొచ్చు. ఇది మన సర్వేపల్లి రాధాకృష్ణన్ గారిది, డాక్టర్ భారతదేశ రెండవ రాష్ట్రపతి. ఇది ఏంటంటే ముఖ్యంగా విద్య యొక్క తుది ఫలితం చరిత్రలో పరిస్థితులను, ప్రకృతిలోని ప్రతికూలతను ధైర్యంగా ఎదుర్కొనే సృజనాత్మకమైన మనిషిని తయారు చేయడమే కావాలి అనే కోణంలో రాసింది మన సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి. అంటే ఒక ఇన్స్పిరేషనల్ వర్డ్స్ అన్నీ కూడా ఇక్కడ చూడొచ్చు మనం. ఇంకా చూద్దాం, ఇప్పుడు మనం ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నాం. అసలు ఫోర్త్ ఫ్లోర్లో ఏముంది, అసలు ఏ విధంగా ఉంది చూడొచ్చు. ఈ ప్రతి ఫ్లోర్కు ఉన్నటువంటి ఆ గోడ అయితే వాల్ అయితే ఏదైతే ఉందో ఫోర్త్ ఫ్లోర్కి వచ్చేసరికి మొత్తం క్లోజ్ అయిపోయింది మొత్తం. ఇక్కడ ఈ హైట్ కూడా చూడొచ్చు, సుమారు 4-4.5 ఫీట్లు. అంటే పిల్లలు మ్యాక్సిమం ఉండేది అంటే ఆ ఏజ్లో వాళ్ళు 5 ఫీట్ల లోపే ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేకుండా, అంటే తొంగి చూసినా కానీ కనబడకుండా ఆ రీతిలో ఈ నిర్మాణం చేపట్టడం జరిగింది. మన స్కూల్లో ఉన్నటువంటి తుది మెరుగులకు అంటే ఓపెనింగ్ ప్రారంభ దశకు దగ్గరే ఉంది. సుమారు 90% పనులు పూర్తయిపోయినాయి. అసలు చూడొచ్చు, డిజిటల్ లెర్నింగ్ క్లాస్ రూమ్ అయితే చాలా అద్భుతం. అసలు ఒక కార్పొరేట్ ఆఫీస్లో కూడా ఇంత అద్భుతంగా ఉండదేమో. కార్పొరేట్ని ఆఫీస్ని తలదనే విధంగా ఏ ఏ టూల్స్ వాడుకుంటూ పిల్లల్లో సృజనాత్మకతను ఏ విధంగా పెంపొందించాలి ప్రతి ఒక్కటి కూడా చూడొచ్చు మనం. మంచి బ్రాండెడ్ కంపెనీస్ లెనోవా అంటే చాలా మంచి అద్భుతంగా విద్యార్థులకు ఐ కంఫర్ట్గా ఉండే విధంగా ప్రతి ఒక్కటి అద్భుతమైన ప్రతిభను కనబరిచేలా ఇక్కడ ఈ ల్యాబ్ని ఏదైతే ఉందో ఈ కంప్యూటర్ సిస్టమ్ సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి అంటే నేటి తరానికి ఉపయోగపడే విధంగా ఇప్పుడు నేటి సమాజం మొత్తం కూడా ఫోన్ల మీద, ల్యాప్టాప్ల మీద, సిస్టమ్ల మీదనే డిపెండ్ అవుతా ఉన్నాం. కాబట్టి అదే కోణంలో ఈ ల్యాబ్ని నిర్మించడం జరిగింది. ఈ విధంగా యోగా మరియు డ్యాన్సింగ్ సంబంధించి భరతనాట్యం, కూచిపూడి మరియు సాంప్రదాయ కళలకు శ్రీకారం చుట్టేలా ఈ క్లాస్ రూమ్లన్నింటినీ కూడా నిర్మించడం జరిగింది. ఏ క్లాసుకు కూడా ప్రతి క్లాస్కు ఏసీ అంటే ఎయిర్ కండిషనర్లకు సంబంధించినటువంటి క్లాస్ రూమ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి క్లాస్లో ఫ్యాన్లు, ప్రతి క్లాస్కు వెంటిలేషన్ అద్భుతంగా వచ్చేటట్టు వెంటిలేషను, ప్రతి డోర్స్ కూడా అసలు ఎట్లంటే అసలు మన ఒక నిజంగా చెప్పాలంటే నాసిరకం వస్తువులు కాకుండా ఒక నాణ్యత పరిమాణాలతో కూడుకున్నటువంటి వస్తువుల్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా బాగా అంటే మనం అసలు ఇక టాయిలెట్స్ విషయానికి వస్తే మాత్రం పరిశుభ్రత అంత అంత అద్భుతంగా, అంటే ఇంటర్నేషనల్ లెవెల్లోనే ఉన్నాయి అవి కూడా. క్లాస్ రూమ్లే కాదు, టాయిలెట్స్ అయినా ప్రతి ఒక్కటి అసలు దేనికి కూడా అసలు Nalgonda లో ఇట్లాంటి, Nalgonda లో కాదు అసలు Telangana లో ఇట్లాంటి School ఎక్కడా లేదనే విధంగా ఈ School ఉన్నటువంటి అధునాతనమైన పరికరాలు కానీ ప్రతి ఒక్కటి కూడా చాలా అద్భుతంగా నిర్మించడం, ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పిల్లలు కూడా దీన్ని అందరూ కూడా ఉపయోగించుకొని సద్వినియోగపరచుకొని వారి యొక్క కుటుంబాల్లో మంచి ప్రాధాన్యత తీసుకొచ్చేలా వారి జీవితాల్లో చాలా అద్భుతమైన గొప్ప గొప్ప విజయాలు సాధించే విధంగా ఉండాలని మనం కోరుకుందాం. అదేవిధంగా లిఫ్ట్ కూడా ఉంది, ఇక్కడ చూడొచ్చు మనం లిఫ్ట్ ఇది కూడా, మరియు అదేవిధంగా ఫ్యాకల్టీకి లిఫ్ట్ సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గ్రీనరీ ఈ ప్రస్తుతం అయితే ఇవన్నీ కూడా ప్లాస్టిక్, ప్రస్తుతానికి అలా అంటే చూడ్డానికి అబ్బురపరిచేలాగా చాలా అద్భుతంగా పైనుంచి కూడా వెంటిలేషన్, పిల్లలకి ఎండగొట్టకుండా ఇబ్బంది లేకుండా మంచిగా రూఫ్ కూడా చాలా అద్భుతంగా నిర్మించడం జరిగింది. చూడొచ్చు, కింది చూడొచ్చు మనం ఇక్కడ నుంచి చూస్తే ఒక నిజంగా చెప్పాలంటే ఇది ఒక కార్పొరేట్ స్థాయిలో ఉంది. చూద్దాం మరి దీన్ని ఏ విధంగా ఉపయోగించుకుంటారో Nalgonda ప్రజలు. మరి అదేవిధంగా దీని విషయమై ఈ బొట్టుగూడ స్కూల్కి సంబంధించినటువంటి ప్రిన్సిపల్ని కూడా కలిసి అసలు ఏంటి స్కూల్లో రేపు రేపు జరగబోయే మార్పులు, ఏ విధంగా ఆ స్కూల్కి ఈ స్కూల్కి తేడాలు ఏంటి, అసలు ఏ విధంగా ఉండబోతా ఉందో వారి మాటల్లో తెలుసుకుందాం.
అంటే సామాజిక స్పృహనే కాదు, అదేవిధంగా వారిలో అత్యుత్తమైన నైపుణ్యాలు కలిగించే విధంగా ఇక్కడ పిల్లలకు మొక్కల్ని పెంచే విధానంలో మరి గార్డెనింగ్ చాలా అద్భుతంగా కూడా గార్డెనింగ్ వర్క్ జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ప్రైమరీ School అంటే లోయర్ ప్రైమరీ School పిల్లలకి అందరికి కూడా ఒక చిన్నపాటి స్విమ్మింగ్ పూల్ని కూడా ఏర్పాటు చేయడం అనేది, పనులను కూడా చాలా చకచక వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. చూడొచ్చు, ఇంకా చాలా అంటే సుమారుగా 90% పనులు అయిపోయినాయి. ఇంకొక 10% పనులతో పూర్తిగా అయిపోయే దశకు వచ్చింది. నాకు తెలిసి నెక్స్ట్ మంత్ ఫిబ్రవరి ఎండింగ్ లోపు School కూడా ప్రారంభం కాబోతూ ఉందనేది సమాచారం అయితే మనకున్నది. కాబట్టి చూడొచ్చు చాలా అద్భుతమైన రీతిలో Nalgonda సెంటర్లో క్లాక్ టవర్ నుంచి ఒక 2 నిమిషాల వ్యవధిలో చాలా అద్భుతమైన రీతిలో ఈ ఏర్పాట్లను చేయడం జరిగింది.
ప్రస్తుతం బొట్టుగూడ హై School ప్రిన్సిపల్ అయినటువంటి హెచ్ఎం గారు, హెడ్ మాస్టర్ రామకృష్ణ సార్తో ఉన్నాం. అసలు సార్ని అడిగి తెలుసుకున్నాం. సార్ కంగ్రాచులేషన్ ముందుగా, ఎందుకంటే చాలా అద్భుతమైన రీతిలో ఇప్పుడు మీరు కొత్త భవనం అంటే సొంత భవనం, ఇన్ని రోజులు మొత్తం కూడా రెంట్ భవనంలో ఉండేది, సొంత భవనంలో ఉంది.
Thank you sir.
అసలు ఏ విధంగా ఉంది, అసలు ఆ School ఫ్యూచర్స్ ఏంటి, అసలు పిల్లలకి ఏ విధంగా ఉపయోగపడుతుంది?
నా పేరు Ramakrishna, gazetted head master, Bottuguda high school. ఇప్పుడు కేపీఐ HPS PS high school, Komatireddy Prateek high school and primary school, government high school, primary school అది. దానికి ఇది శతాబ్ద కాలంగా 75 సంవత్సరాలుగా పాత స్కూళ్ళల్లో రెంటెడ్ బిల్డింగ్లో ఉండి ఎన్నో సఫర్ అవుతూ ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఒకప్పుడు చరిత్ర గల School, Nalgonda లోనే చరిత్ర గల School బొట్టుగూడ School అంటే దాదాపుగా 1500 మంది 2000 మంది స్ట్రెంత్ ఉండేవాళ్ళు ఒకప్పుడు. 1946 స్వాతంత్రం కన్నా ముందు పెట్టిన School ఇది. తర్వాత ఇక్కడికి వచ్చి రెంటెడ్గా 75 సంవత్సరాల నుంచి రెంటెడ్ బిల్డింగ్లో ఉన్నాం. అన్ని ఎన్నో బాధలు పడ్డాం. ఎంతోమంది విద్యార్థులు మంచి మంచి పొజిషన్లోకి వెళ్ళారు. చాలా ఎంతోమంది హెడ్ మాస్టర్స్, చాలా వేల మంది పిల్లలు, వందల మంది టీచర్లు పనిచేసిన School ఇది. Nalgonda లోనే పాత School ఇది. అలాంటి స్కూల్లో ఇంత సఫర్ అవుతుంటే చూస్తే కోమటిరెడ్డి గారు, మంత్రి గారు మమ్మల్ని చూసి చలించిపోయి ఆయన ఇట్లాంటి పెద్ద స్కూల్కి, చరిత్ర ఉన్న స్కూల్కి ఇలాంటి సౌకర్యాలు లేవు కాబట్టి మీరు ఒక స్థలం చూసుకోండి, నేను మంచి కార్పొరేట్ లెవెల్లో ఆ మోడల్లో నేను School కడతాను అనే ప్రామిస్ చేసి అలాగే కట్టి 8 కోట్ల వ్యయంతో పెద్ద అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్, అన్ని డెవలప్మెంట్స్, డిజిటల్ కానీ టాయిలెట్స్ కానీ మీరు ఏ చూసినా సరే Telangana లోనే అటువంటి మోడల్ School లేదు. మాకు ఏ సౌకర్యం కావాలన్నా కానీ అవి ప్రొవైడ్ చేయడానికి రెడీగా ఉన్నారు. మేము ఎప్పుడు ఎప్పుడు వెళ్తామని ఉయ్యూర్లు ఊరుతున్నాం, పిల్లలు కూడా ఆశగా ఉన్నాం, ఎదురు చూస్తున్నామని చెప్తున్నాను.
ఎంతమంది స్ట్రెంత్ ఉన్నారు సార్ ఇప్పుడు మీ దగ్గర?
ఇప్పుడు ఎట్ ప్రజెంట్ 120 స్ట్రెంత్ ఉంది సార్. ప్రైమరీలో 100 మంది ఉన్నారు, ఇక్కడ 146 మంది, అక్కడ 100 మంది, 250 మంది అక్కడ ఉన్నారు. మేము అక్కడ పోతే మాత్రం ఇంకో 250 పెరుగుతారు, 500 దాకా స్ట్రెంత్ వచ్చింది. అది కెపాసిటీ 700-800 కెపాసిటీ గల స్ట్రెంత్ గల బిల్డింగ్ అది.
ఇప్పుడు ఆ స్కూల్ని చూస్తే అసలు ఒక త్రిశంకు స్వర్గం లెక్క ఉందంటే ఇప్పుడు పిల్లలు చాలా ఎత్తున మీకు పెరిగే అవకాశం ఉంది, అంటే అడ్మిషన్స్ ప్రక్రియను మరి ఏ విధంగా కొనసాగిస్తారు?
చాలా పెరుగుతారు.
సుమారుగా ఇప్పుడు అక్కడ ఉన్నది 700 కెపాసిటీ, మరి అక్కడికే క్లోజ్ చేస్తారా, ఇంకా పెంచుకునే అవకాశం ఏమైనా ఉందా?
మేము అది అంత కాంపిటీషన్ పెరిగినప్పుడు మేము ఎగ్జామ్ పెట్టి తీసుకుంటామండి.
ఓకే
ఎగ్జామ్ పెడతాం, ఎగ్జామ్ పెట్టి మినిమం లెవెల్స్ ఉన్నాయో లేవో చూసుకొని తీసుకుంటాం. ఎక్కువ మటుకు గవర్నమెంట్ School పిల్లలు తీసుకోం, ప్రైవేట్ School పిల్లలు అయితే ఎగ్జామ్ పెట్టి తీసుకుంటాం.
ఓకే,
ఆ లెవెల్లో ఉన్నారా లేదా మేము ఉంటేనే మేము తీసుకుంటాం.
అదే ఎందుకంటే ఇప్పుడు Nalgonda లో మధ్యతరగతి పేద కుటుంబాలకు సంక్షేమమే లక్ష్యంగా మన మంత్రి గారు Komatireddy venkatreddy గారు ఒక చాలా
అంటే గవర్నమెంట్ పిల్లలు అంటే గవర్నమెంట్ పిల్లలు కూడా స్టాండర్డ్ ఉండాలని అది కూడా వాళ్ళకు కూడా ఎగ్జామ్ పెట్టి అందరికి కలిపి ఇంటర్ ఎగ్జామ్ పెట్టి తీసుకుంటాం,
అంటే మొదటి ప్రియారిటీ అయితే మీరు ప్రభుత్వ పాఠశాలల నుంచి వచ్చిన పిల్లలకే ఇస్తారు.
ఇస్తాం.
Okay, thank you sir, thank you very much, all the best sir.
వాళ్ళు.
మనతో పాటు ఆ ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్మించినటువంటి ఆ అంతర్జాతీయ పాఠశాల అయినటువంటి ఆ పాఠశాలని నిర్మించిన అన్నగారు మన సలీమన్న. సలీమన్న చెప్పండి, అసలు ఏ విధంగా ఉంది ఆ పాఠశాలని, సుమారు ఎంత ఖర్చు వచ్చింది? అసలు రాష్ట్రంలోనే అట్లాంటి పాఠశాల లేదు. అట్లాంటి పాఠశాలని నిర్మించడంలో క్రియాశీలకంగా మీరు ఒక శిల్పి లెక్క దాన్ని నేను చూశాను ఇంతమందికి వెళ్ళినప్పుడు, చాలా అద్భుతమైన రీతిలో ఉంది. అసలు ఆ School ప్రత్యేకతలు ఏంది, అసలు ఏ విధంగా ఉన్నది, అసలు దాని యొక్క స్ట్రక్చర్ ఏ విధంగా ఉంది చెప్పండి. అసలు ఎన్ని రోజులలో ప్రారంభిస్తారు దాన్ని?
నమస్కారం సార్, అందరికీ నమస్కారాలు.
ఎప్పుడైతే మంత్రి Komatireddy venkatreddy గారు ఆ పాఠశాల నిర్మించాలనేటువంటి యొక్క విషయాన్ని ఎప్పుడైతే ధృవీకరించుకున్నారో, నిర్మిస్తారని సార్ ఎప్పుడైతే నిర్ణయం తీసుకున్నారో, అప్పుడు చైర్పర్సన్గా ఉన్నటువంటి బుర్రి శ్రీనివాసరెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ గారు పూర్తి సహకారంతో దాన్ని ఫస్ట్ మేము స్టార్ట్ చేసాం. అక్కడ ఒక School టీచర్గా నేను ప్రస్తుతం బొట్టుగూడ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నప్పుడు సార్ ఏమన్నారంటే, మీరు కూడా అక్కడ ఉండేసి ఆ నిర్మాణ క్రమంలో నిర్మాణం చేసే సమయంలో మీరు అక్కడ ఉండి చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఉన్నటువంటి ఒక పాత బిల్డింగ్లో ఎలాంటి అయితే లోపాలు ఉన్నాయో అవన్నీ ఏమేమైతే తక్కువలు ఉన్నాయో అవన్నిటి సరిదిద్దుకుంటూ కొత్త బిల్డింగ్ నిర్మించడం కొరకు మీ యొక్క భాగస్వామ్యంలో ఉండాలని పిలిచి చెప్పడం జరిగింది. అప్పుడు నేను అక్కడికి వెళ్ళి ఆగస్టు 2024 ఆగస్టు 29 తారీఖు నాడు గౌరవనీయులు మంత్రివర్యులు దాన్ని శంకుస్థాపన చేశారు. ఆ రోజు నుండి ఇప్పటి వరకు కూడాను అక్కడ సెలవు దినాల్లో పూర్తి రోజుల్లో మా School నడిచే రోజుల్లో మార్నింగు తర్వాత మధ్యాహ్నం సాయంత్రం అట్లా వెళ్ళుకుంటూ దాన్ని నిర్మాణం చేశాం. అయితే నిర్మాణ క్రమంలో ఎక్కడ కూడా రాజీ పడవద్దు, ఒక 100 సంవత్సరాలు అయినా కానీ బిల్డింగ్ చెక్కు చెదరొద్దు అనేటువంటి ఒక ఉద్దేశంతో దాన్ని నిర్మించాం. 10 ఫీట్ల లోతు వరకు బునాదులు తీసి ఫస్ట్ బెడ్ వేసి, బెడ్ మీద మనం వాటిని పుట్టింగ్ వేసి, పుట్టింగ్ మీద దాని తర్వాత పెడస్టల్, అంటే వాస్తవానికి ఎవరు అది కట్టరు అట్లా, అంటే బెడ్ పుట్టింగ్ పెడస్టల్ వేసి, పెడస్టల్ మీద ప్లింత్ భీమ్ వేసి, ప్లింత్ భీమ్ మీద పిల్లర్లు వేసి నిర్మాణం చేస్తారు. అంటే భూకంపం వచ్చినా కానీ ఫ్యూచర్లో ఆ బిల్డింగ్ కూడా కదలదు, ఏ మాత్రం కూడా కదలదు అన్నట్టు,
ఓకే, అంటే కెపాసిటీ ఎక్కువైనా కానీ అసలు ఏది ఇంత కూడా దానికి ఉండదు.
ఏ మాత్రం ఉండదు అన్నట్టు. అంటే 25 mm rod, 25 mm rod వేసేసి కాలమ్స్ చాలా 48 కాలమ్స్ ఏర్పాటు చేసేసి 4 అంతస్తులు ప్లస్ 4.5 అంతస్తుల బిల్డింగ్, అంటే ఇంకా 2 అంతస్తులు కట్టినా కానీ ఇలా ఇబ్బంది లేకుండా ఫ్యూచర్లో ఏమైనా బాగా అడ్మిషన్స్ పెరిగి ఎక్కువ మంది పిల్లలు రావడానికి ఇష్టపడితే అప్పుడు కూడా దాన్ని ఇంకా నిర్మాణం పెంచాలనుకున్నట్లయితే అట్లాంటి ఫ్యూచర్లో ఇంకో 2 అంతస్తులు పెంచడానికి చేసుకోవడానికి అవకాశం ఉన్నంత రాడ్ స్ట్రెంథనింగ్ ఆ విధంగా ఏర్పాటు చేసి Nalgonda లోకల్లోని అల్లి మల్లికార్జున గారు అని మనకు ఆర్కిటెక్చర్ ఉన్నారు, వారు అది ఇచ్చారు.
okay ఓకే ఓకే, అవును, రెనోవేషన్ చేసుకోవచ్చు. అవును,
ఆ వెల్వేషన్ సంబంధించింది మొత్తం కూడాను హనుమంతరావు గారు అని Hyderabad నుంచి వారు ఇచ్చారు. ఈ ఇద్దరి యొక్క కాంబినేషన్లో ఆ బిల్డింగ్ నిర్మాణం చేశాం.
ఓకే.
అది ఎక్కడ కూడా రాజీ పడలేదు, సిమెంట్ విషయంలో కానీ, రాడ్ విషయంలో కానీ, కంకర కానీ, లేదా వర్కర్ల విషయంలో కానీ ఎక్కడ రాజీ. క్యూరింగ్ కూడా నిర్మాణం చేసేటప్పుడు క్యూరింగ్ ఎన్ని రోజులు చేయాలి, ఏ విధంగా చేయాలి అన్ని ఆ విధంగా క్యూరింగ్ కూడా ఎక్కడ లోటుపాటు లేకుండా ఆలస్యం అయినా పర్వాలేదని క్యూరింగ్లో కూడా రాజీ పడకుండా అది నిర్మాణం చేయడం జరిగింది అన్నట్టు.
ఇప్పుడు దాంట్లో వాల్డ్రాఫ్ అని చెప్పేసి ఒక అంతర్జాతీయ అంటే పిల్లలలో సృజనాత్మకత పెంచడానికి ఒకటి తీసుకొచ్చారు. అది ఏ విధంగా ఉండబోతుంది విద్యా విధానంలో మార్పు?
విద్యా విధానంలో వినూత్నమైన మార్పులు శ్రీకారం చుట్టాలి అంటే అది బొట్టుగూడ School నుంచి స్టార్ట్ కావాలనేది ఒక కాన్సెప్ట్.
ఓకే.
Nalgonda డిస్టిక్ మొత్తంలో కానివ్వండి, లేదా Telangana మొత్తంలో కానివ్వండి, ఒక వినూత్నమైనటువంటి ఒక విద్యా బోధన డిజిటల్ ద్వారా, కంప్యూటర్స్ ద్వారా మొత్తం చేయడం కొరకు అది నాంది బొట్టుగూడ స్కూలే కావాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఎక్కడ కూడా ఏది తక్కువ, ఏది కూడా తక్కువ లేకుండా ఆ స్కూల్కి రాగానే ఇందులో ఇది ఉంటే బాగుండు అని అనటానికి వీలు లేనంత పద్ధతులలో సారు ఎక్కడ రాజీ పడలే.
Telangana లో కూడా. అవును. ఓకే. ఓకే. ఓకే.
ఈ వస్తువు కావాలి, ఇగో ఈ విధంగా ఉండాలి, ఇగో ఇది కావాలి సార్ అంటే వెంటనే మంజూరు చేశారు, ఎమ్మటే ఇప్పించారు అన్నట్టు.
నేను డిజిటల్ ల్యాబ్ చూసినా అసలు ఎంత అద్భుతంగా ఉందంటే ఒక కార్పొరేట్ ఆఫీస్ కూడా ఆ విధంగా ఉండదు.
ఆ విధంగా అవును
అక్కడ ఉన్నటువంటి ఆ సిస్టమ్సే కానీ, అక్కడ ఉన్నటువంటి ఆ అట్మాస్ఫియరే కానీ చాలా అద్భుతమైన రీతిలో, అంటే అసలు అంటే ఈ సృజనాత్మకతని వెలికితీసే విధంగా చాలా అద్భుతంగా నిర్మించారు.
అవును సార్.
అదేవిధంగా సుమారుగా ఇప్పటి వరకు ఎంత ఖర్చు అయి ఉంటుంది దీనికి మొత్తానికి?
సుమారుగా ఇది మొత్తం కంప్లీట్ షేప్లో వచ్చి వినియోగంలోకి వచ్చే నాటికి సుమారుగా 12 కోట్ల రూపాయలు అయితే సార్ దీనికి. సార్ మొదట్లో 8 crores అంటే 8 కోట్లు ఖర్చు పెట్టి కట్టాలనుకున్నారు.
ఓకే.
కానీ ఇంకా దీని ఫుల్ షేప్లో రావటం కొరకు ఇంకా అదనం కూడా 4 కోట్లు అయ్యే అవకాశం ఉంది. సుమారుగా 12 కోట్ల వరకు ఈ దీని అమౌంట్ అంటే ప్లే గ్రౌండ్
ఈ మొత్తం కూడా ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ మొత్తం కూడా.
మొత్తం కూడా ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలోనే గౌరవ మంత్రి గారి వారు సూచనల మేరకు సుమారు ప్లే గ్రౌండ్తో సహా మొదలుకుంటే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మొత్తం కూడా.
అవును అవును. ఓకే.
ఇప్పుడు బిల్డింగ్లో 40 గదులు ఉన్నాయండి.
అవును అవును, చూసిన. అవును అవును
40 గదులు ఉన్నాయి. 40 గదులలో ఒకటి యోగా క్లాస్ చేయడానికి, ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీ చేయడానికి, మోడల్ పార్లమెంటు, మోడల్ అసెంబ్లీ చేయడానికి, ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీ సంబంధించినటువంటి ఏదైనా కల్చరల్ యాక్టివిటీ చేయడానికి ఒక చిన్న మినీ ఆడిటోరియం కూడా ఏర్పాటు చేసుకున్నాం.
అవును, చూసిన. ఓకే.
ల్యాబులు ఉన్నాయి, ల్యాబొరేటరీలు ఉన్నాయి.
అవును.
దాంతోపాటు లైబ్రరీ అంటే పిల్లలు రీడింగ్ చేయడానికి లైబ్రరీ, రీడింగ్ రూమ్ చూడండి, అసలు అందులోకి వెళ్తే ఒక మంచి ఆఫీస్లోకి వెళ్ళినట్టుగా ఫీల్ అయ్యేటట్టుగా ఉంది.
ఓకే.
ఒకసారి మీరు చూసుంటారు, మీరు ఫోటోగ్రఫీ కూడా చేసి ఉంటారు.
చూసినాం ఆల్రెడీ చూసినాము. అయితే చూడొచ్చు, మన మంత్రి Komatireddy venkatreddy గారు కర్మకర్త అయితే క్రియ మన సలీమన దానికి పూర్తిగా. ఎందుకంటే అక్కడ ఉండి వెనకుండి మొత్తం నడిపించడానికి అక్కడ School భవనంలో ప్రతి ఒక్క మార్పులు చేర్పులు, అదేవిధంగా పిల్లలకి ప్రతి చోట చాలా చోట్ల వారు చూసి ఉంటారు, చాలా స్కూళ్ళను కూడా పరిశీలించినట్టు తెలుస్తూ ఉంది వారు. ఎందుకంటే అసలు పిల్లలకు ఎలాంటి లోటు, ఎలాంటి విధంగా కూడా ఇబ్బంది లేకుండా ఆ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టూ అన్న అల్లి బెస్ట్. మరి ఎప్పుడు ప్రారంభించబోతా ఉన్నారు ఇది తొందరలో?
మంత్రి గారు కూడాను గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ద్వారా వారి చేతుల మీదుగానే ప్రారంభోత్సవం చేయాలనే ఉద్దేశం మంత్రి గారికి ఉంది. కాబట్టి తను కట్టించినటువంటి ఒక బిల్డింగ్ని రాష్ట్ర ముఖ్యమంత్రి చేత ప్రారంభోత్సవం చేస్తే బాగుంటుందనేటువంటి ఉద్దేశంతో మంత్రి గారి ఉద్దేశం, ఆ ఉద్దేశం ఫుల్ఫిల్ కావడానికి బహుశా నేను అనుకుంటాను ముఖ్యమంత్రి గారు టైం ఇస్తే ఆ టైం ప్రకారం అది అవుతుంది. అన్ని పనులు అయిపోయినాయి సార్. ఇప్పుడు కేవలం క్లీనింగ్ అంటే ప్రతి రూమ్ని ప్రతి దాన్ని క్లీన్ చేసుకుంటూ శుభ్రంగా చేయించుకుంటూ నీట్గా మళ్ళీ 100% పని అయిపోయింది సార్.
100% పని అయిపోయిందా మన ఇక్కడ?
ఇప్పుడు ఏమైనా క్లీనింగ్ దశలో ఉంది, మొత్తం శుభ్రం చేయిస్తున్నాం. పిల్లలు కూడా బట్టలు కూడా కుట్టించారు.
ఓకే.
బ్లేజర్స్ ఇచ్చారు. ఆ యూనిఫామ్ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ యూనిఫామ్ కూడా సారే ఇచ్చారు అన్నట్టు. అంటే షూ ఇచ్చారు, టై ఇచ్చారు, బెల్ట్ ఇచ్చారు. యూనిఫామ్ గవర్నమెంట్ సప్లై చేసినప్పటికీ దానికి కావాల్సిన బ్లేజర్ అన్ని కూడాను సార్ ఇచ్చారు. ఆ ఫుల్ ఎక్విప్మెంట్ తోటి కూడాను ఒక మీరు ఆ పిల్లల డ్రెస్ కూడా సార్ ఇచ్చారంట.
ఓకే, కార్పొరేట్
పిల్లలకి ఏమాత్రం ఇబ్బంది కలగకుండా ఉండటం కొరకు కూడా లిఫ్ట్ కూడా ఉంది. అంటే ఎట్ ఏ టైం ఒక 14-15 మంది పిల్లలు వెళ్ళొచ్చు, రావచ్చు.
ఓకే ఓకే అవును. ఓకే ఓకే, ఇబ్బంది లేకుండా సార్.
ఇంకొక విషయం ఏంటంటే అందులో ఇంకో ముఖ్యమైన ఇంపార్టెంట్ ఇంకొక అంశం అందులో ఏముంది అంటే, ఎవరైనా పిల్లలు సిక్ అయితే వాస్తవానికి గవర్నమెంట్ స్కూల్లో గదులే కొరత ఉంటాయి.
ఓకే, అవును.
అందులో ఇక్కడ పిల్లలు ఎవరైనా సిక్ అయినా కానీ సిక్ రూమ్ అని ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది.
ఓ క్రేజీ.
అంటే అక్కడ రెస్ట్ తీసుకొని చిన్న అనీజీగా ఉన్న పిల్లలు కానీ, లేదా తలనొప్పి కళ్ళనొప్పి వేసినా, లేకుండా తల తిరుగుతున్నట్టుగా చక్కెర వచ్చినట్టు వాళ్ళు కొంచెం రెస్ట్ తీసుకోవడానికి ఒక క్లినికల్ రూమ్, అంటే పిల్లల క్లినికల్ రూమ్ అంటే ఒక మెడికల్కి సంబంధించిన ఒకటి.
అంటే అవును, అనీజీగా ఉన్న వాళ్ళకి కానీ తలనొప్పి, కడుపు నొప్పి, చెక్, అవును అవును. ఓకే, డైనింగ్ సంబంధించి ఏ విధంగా ఉంది పిల్లలకి మరి?
ఇప్పుడు డైనింగ్ సంబంధించినటువంటి సార్ ఇక అది మనం ప్రస్తుతం బిల్డింగ్లోనే ఏర్పాటు చేసుకున్నాము. సార్ మాట ఇచ్చారు.
ఓకే
డైనింగ్ సపరేట్ డైనింగ్ ఒకటి మనం ప్రైవేట్ మేనేజ్మెంట్లో డైనింగ్ ఎట్లా ఉంటుందో ఆ విధంగా ఒకటి నిర్మాణం చేద్దాం అనుకున్నాం.
ఓకే,
కాబట్టి అందులో ఈ బిల్డింగ్లోకి వెళ్ళిన తర్వాత డైనింగ్ని ప్లాన్ చేశారు. అది కూడా తొందరలో నిర్మాణం పూర్తి చేసుకుంటుంటారు సార్.
Thank you అన్న, thank you, all the best. మరి మీ మీ ఉపాధ్యాయ బృందానికి కూడా తప్పకుండా విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించే దిశగా మీరందరూ పనిచేయాలని కోరుకుంటున్నాను.
నమస్కారం. ఇప్పుడు మా మీద చాలా బాధ్యతలు అయిపోయినాయి అన్నట్టు.
అదే బాధ్యత.
ఎందుకంటే అన్ని ఇప్పుడు గతంలో ఎవరైనా అంటే సరే మా స్కూల్లో ఈ లోపం ఉంది, ఆ లోపం ఉంది, ఇవి లేవు అవి లేవు అని చెప్పడం ఇప్పుడు లేదు.
అవును అవును,
అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి మేము 24 గంటలు School గురించి ఆలోచించాల్సిన పరిస్థితి, పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించాల్సిన పరిస్థితి, చదువు బాగా చెప్పాల్సిన పరిస్థితి, ఏ మాత్రం కూడా మేము అశ్రద్ధ వహించడానికి వీలు లేదు.
అంతే.
ఇప్పుడు మా మీద చాలా పెద్ద బాధ్యత ఉంది.
ఇప్పుడు వాస్తవానికి సలీం సార్, నేను ఏమంటే వాస్తవానికి కూడా ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు అసలు నాలెడ్జ్ అంటే అసలు చాలా అద్భుతమైన నాలెడ్జ్ ఉంటుంది. వాళ్ళు ఈ స్థాయికి రావడానికి కూడా కారణం అదే. కాకపోతే వాళ్ళకు మౌలిక వసతులు లేకనే చేయలేకపోతారు, వాళ్ళు చేయాల్సిన పనులు చేయలేకపోతారు. ఇప్పుడు మీకు అన్ని మౌలిక వసతులు ఉన్నారు కాబట్టి విద్యార్థులు చురకత్తు లేక వేయాలి కదా, తప్పదిగా.
ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే మౌలిక సదుపాయాలు లేవు అని నిర్లక్ష్యం వహించే అవకాశమే లేదు.
అవును
బొట్టుగూడ స్కూల్లో పనిచేసే ప్రతి ఉపాధ్యాయుడికి నిర్లక్ష్యం వహించాల్సినటువంటి పరిస్థితి రాదుగా.
అవును. ఇప్పుడు మరి స్ట్రెంత్ అంతా ఉందా మీకు ఇప్పుడు అక్కడ
ఇప్పుడు మనం ప్రైమరీ అండ్ హై School రెండు కూడా అక్కడే ఉంటాయండి.
ఉపాధ్యాయుల స్ట్రెంత్?
మనకి డబుల్ ప్యాటర్న్ సంబంధించిన స్ట్రెంత్ ఉంది. మేము స్ట్రెంత్ పెరిగిన తర్వాత కూడాను గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి గారిని మేము కోరుకుంటాం.
Okay
ఆ స్ట్రెంత్ను చూసి మంత్రి గారు కూడాను అదనపు ఉపాధ్యాయ బృందాన్ని ఏర్పాటు చేస్తారు.
okay
దాన్ని బట్టి మాకు ఆ కొరత కూడా తీరుతుంది. కాబట్టి మేము ఏ మాత్రం నిర్లక్ష్యం వహించకుండా, మౌలిక సదుపాయాలు లేవు అని చెప్పకుండా అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి మేము 24 గంటలు విద్యార్థుల బాగోగుల కొరకు మళ్ళీ పాత School లక్ష్మారెడ్డి గౌరవ స్వర్గీయ లక్ష్మారెడ్డి గారు ఇది హెడ్ మాస్టర్గా పనిచేసినప్పుడు ఏ విధంగా అయితే దీనికి పేరుందో అడ్మిషన్ కావాలి అంటే జిల్లా కలెక్టర్ గారు రికమెండ్ చేయాల్సి వచ్చేది.
ఓకే,
అడ్మిషన్ కావాలంటే జిల్లా జడ్జి గారు రికమెండేషన్ చేయాలట ఆ రోజుల్లో మేము విన్నాం.
ఆ టైంలో
అలాంటి పరిస్థితి మళ్ళీ స్కూల్కి వస్తుంది, రావాలని కోరుకుంటున్నాం. ఆ దిశగా మేము అంత ప్రయత్నం చేస్తాం, ఆ దిశగా మేము చదువు చెప్తాం, ఆ విధంగా పిల్లల్ని ఎంకరేజ్ చేస్తాం, మోటివేట్ చేస్తాం. ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడానికి కావాల్సినటువంటి మేము ఎర్లీ మార్నింగ్ 5 o'clock నుండి నైట్ 9 o'clock వరకు మేము School గేట్ ముయ్యకుండా పనిచేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం సార్. కాబట్టి మీ అందరికీ.
క్రేజీ క్రేజీ, thank you. చూడొచ్చు, 78 ఏళ్ళ చరిత్ర కలిగిన స్కూల్ని, ఆ School నడిపించడంలో చాలా బాధ్యత ఇప్పుడు పెద్దన్న పాత్ర పోషిస్తున్నటువంటి మన హెచ్ఎం గారు అయితుంది, సలీం గారు అయితుంది, ప్రతి ఒక్కరు కూడా మేము 24 గంటలు పిల్లల అభ్యున్నతి కోసం పోరాటం చేస్తామని చెప్పేసి తెలుపుతా ఉన్నారు. వీరందరికీ కూడా మనం అందరం కూడా Nalgonda ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలపాలి. ఆ School కూడా అద్భుతమైన రీతిలో పిల్లలందరికీ ఉపయోగపడే విధంగా ఉండాలని కోరుకుందాం. Thank you.